Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ పొటాటోస్తో మంచి స్నాక్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బయట క్రిస్పీగా లోపల చాలా టేస్టీగా ఉండే పొటాటో స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడైతే 250 గ్రామ్స్ల పొటాటోస్ అయితే తీసుకున్నానండి. ఫిల్ రిమూవ్ చేసుకొని మీడియం సైజ్ పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. పొటాటోస్ కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక బౌల్లో యాడ్ చేసుకొని ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, కట్ చేసుకున్న పీసెస్ అన్నీ బాయిల్డ్ వాటర్లో యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. పొటాటో పీసెస్ అన్నీ కుక్ అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే 2-3 గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఆనియన్, ఒక చిన్న అల్లం ముక్క అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చేసుకునే స్నాక్స్ కాక ఇలా పొటాటోతో స్నాక్స్ ప్రిపేర్ చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్స్గా కూడా చాలా బాగుంటాయి స్నాక్స్ అయితే. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియోస్ తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడూ చేసుకునే స్నాక్స్ కాక కొంచెం డిఫరెంట్గా ఇలా ప్రిపేర్ చేయండి. ఫ్రెండ్స్, పొటాటోస్ అన్నీ బాయిల్ చేసుకున్న పొటాటోస్ అన్నీ ఒక బౌల్లో యాడ్ చేసుకొని ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసుకున్న ఆనియన్స్, అల్లం ముక్కలు, గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక కప్పు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఇది మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పొటాటో మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు కావాల్సిన సైజులో అయితే బాల్స్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, నేనైతే ఇలా చాలా చిన్న సైజులోనే బాల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పొటాటో బాల్స్ని అయితే ఇందులో యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు 2 సైడ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి.
అయిపోయండి, తీసేసుకొని వేరే ప్లేట్లోకి వేసేసుకుని రిమైనింగ్ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ స్నాక్స్ అయితే, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వీటికి కాంబినేషన్గా పల్లి చట్నీ అయినా టమాటో చట్నీ అయినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్టీ పొటాటో స్నాక్స్ అయితే రెడీ అయిపోయి చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.